మహానటుడు అంటే అందరూ నటులే, కానీ అందరూ మహానటులు కాలేరు. ఇంత మహానటుడు, ఇంత వెర్సటైల్ ఆర్టిస్టు, ఇంత గొప్ప నటుడు, ఇన్ని విభిన్న పాత్రలు 900 చిత్రాల పైన యాక్ట్ చేసినటువంటి ఇటువంటి గొప్ప నటుడు మళ్ళీ తెలుగు సినిమా ఫీల్డ్కి ఎప్పుడు ఎవరు వస్తారో తెలియనటువంటి విషయం. మంచి ఆరోగ్యంగా ఉండేవాడు ఆయన. ఈ మధ్యన అనారోగ్యంగా ఉంది. చాలా సంవత్సరాలు అయింది నేను కలిసి. మొన్న ఈ మధ్యన ఫిలింనగర్ క్లబ్లో ఆ ఎన్టీఆర్ గారి ఫంక్షన్ టైంలో కలిసాను. చాలాసేపు మాట్లాడిన తర్వాత నాకు అర్జెంట్ పని ఉండి వెళ్ళిపోవాల్సి వచ్చినా కూడా ఈయనకి సన్మానం జరిగింది. ఆ టైంలో ఆయన స్పీచ్ ఇచ్చారు. పెద్ద ఆయన, నాకన్నా సీనియరు, బాగోదని చెప్పి ఆయన వెనకాలే నిలబడి 40 నిమిషాలు. తర్వాత షూటింగ్లో కూడా గొప్ప నటుడు, అసలు డైలాగ్ కానీ ఇంకోటి కానీ ఆయన గురించి నేను చెప్పడం అంత కరెక్ట్ కాదు. మరి ఆయన ఇవాళ అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన 80 ఇయర్స్ ఎంతో అంటున్నారు. అందరూ నటులే కానీ మహానటులు అందరూ కాలేరు. అటువంటి కోవకు చెందిన ఆయన chandramohan గారు. పొద్దున్న మీ మీడియా వారు నాకు ఫోన్ చేసి చెప్పే వరకు కూడా నాకు అసలు తెలియలేదు. ఆయన కొంచెం అనారోగ్యంగా ఉందని తెలుసు, కానీ మొన్న నెల రోజుల క్రితం చాలాసేపు మాట్లాడాను. ఆయన ఆత్మ శాంతించాలని. తర్వాత ఆయన షూటింగ్లో మేము యాక్ట్ చేసేటప్పుడు the most energetic artist, కాస్త భోజన ప్రియుడు కూడా ఆయన. ఆయన మరి ఎవరి అందరినీ ఏడిపించడం, ఏదో మాట సరదాగా చాలా హ్యాపీగా కాలక్షేపం చేసేవాడు ఆయన. ఆయన వేరే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఫ్యామిలీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.